తెలుగును రక్షించాలి, సంస్కృతాన్ని కూడా రక్షించాలి, కానీ తెలుగుని అన్యాయం చేయకూడదు. ఇంటర్మీడియట్లో 2 ఏళ్ల పాటు సంస్కృతం చదివిన 90% మంది విద్యార్థులకు సంస్కృతంలో కనీసం 5 వాక్యాలు తప్పు లేకుండా మాట్లాడడం రాదు. కనీసం 5 వాక్యాలు తప్పు లేకుండా మాట్లాడడం రాదు చాలామందికి. 2 వ్యాకరణ దోషాలు లేకుండా రాయలేరు. అలాంటి సంస్కృతాన్ని కేవలం మార్కుల కోసం, స్కోర్ కోసం అమాయకుల విద్యార్థులు రుద్దడం ఎందుకు? నిజంగా సంస్కృతం మీద ఇతర భాషలు బాగా స్కోరింగ్ సబ్జెక్టుగా మారడానికి ప్రధాన కారణం సంస్కృత అధ్యాపకులు అడ్డగోలుగా మూల్యాంకనం చేసి 100కి 100 99 మార్కులు వేయడం. ప్రశ్నలు కూడా బట్టి పట్టి రాసేవి ఎక్కువగా ఉంటాయి. సంస్కృతం అమితంగా ప్రేమించి ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు దాన్ని ఎంతగా దత్తత తీసుకోవడానికి కారణం సంస్కృతము ఉద్ధరించడమో, సంస్కృతాన్ని వాజ్మయాన్ని రక్షించాలని దీక్ష ఏమీ కాదు. మిగతా గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం అధ్యాపకులు నియమించుకున్నట్లుగా సంస్కృత అధ్యాపకుడిని సంవత్సరం పాటు నియమించుకుని జీతాలు ఇవ్వక్కర్లేదు. చివరి నెల అంటే ఫిబ్రవరి నెలలో మాత్రం సంస్కృత అధ్యాపకుడిని నియమించుకుని ఒక్క నెలలోనే సిలబస్ అంతా చెప్పించి లేదా అయిందనిపిస్తారు. దానివల్ల సోకాల్డ్ కళాశాలకు స్కోరుకు స్కోరు, డబ్బుకు డబ్బు ఆదా అవుతుందన్నమాట. ఈ విధంగా జరుగుతుందని చెప్తున్నారు చాలామంది. నిజంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు అయినా సరే సంస్కృత భాష ఉద్ధరణకు తెలంగాణ ప్రభుత్వం కానీ, ఇంటర్మీడియట్ ప్రభుత్వం కానీ, ఇంటర్మీడియట్ బోర్డు కానీ భుజాన్ని వేసుకున్న మాట వాస్తవం అయితే, ఇంటర్మీడియట్లో సంస్కృత ద్వితీయ భాషగా తీసుకున్న విద్యార్థులు వార్షిక పరీక్షలో సంస్కృతాన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో కాకుండా దేవనాగరి లిపిలో రాయాలని నిబంధన పెట్టాలి. అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్లోని సంస్కృత ద్వితీయ భాషగా తీసుకునే విద్యార్థులు వార్షిక పరీక్షలో సంస్కృతాన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో కాకుండా దేవనాగరి లిపుల్లో రాయాలని నిబంధన పెట్టాలట. అప్పుడు సంస్కృతాన్ని నిజమైన న్యాయం చేసినట్లు అవుతుందని. అంతేకాని మార్కుల కోసం ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోవడం హాస్యాస్పదమని, మార్కుల కోసం చదువా, మానసిక సాంస్కృతిక వికాసము, విజ్ఞానము, తార్కిక ఆలోచన కోసం చదువు అనేది తేల్చుకోవాలి. పోనీ ఆంగ్ల భాష నేర్చుకోవడం ద్వారా జరిగే ఉపాధి అవకాశాలు కూడా సంస్కృత భాష అధ్యయనం ద్వారా ఏమైనా కలిగే అవకాశాలు ఉన్నాయా అని కూడా మనం ఆలోచించాలి. తల్లిదండ్రులు కేవలం ప్రైవేట్ కళాశాల మోజులో పడి విద్యార్థుల భవిష్యత్తును ఆటలాడడం సమంజసం కాదు. ఇంటర్మీడియట్ విద్యార్థులు దాదాపుగా తెలుగును పూర్తిగా తొలగించి సంస్కృతాన్ని ప్రవేశపెట్టడం కాదు. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లోగా అన్ని ప్రైవేట్, కార్పొరేట్ కళాశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో 1వ తరగతి నుంచి 7వ తరగతి దాకా ప్రతి విద్యార్థి తెలుగు మాధ్యమంలోనే చదివేలాగా నిబంధన విధించాలి. అలాగే 8వ తరగతి నుంచి డిగ్రీ దాకా తెలుగు ద్వితీయ భాషగా కాదు, ప్రథమ భాషగా చదవాలని నిర్బంధం రావాలి.
చాలా ఏళ్ళు పోరాటం తర్వాత 2021 నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్లో కూడా తెలుగును ప్రవేశపెట్టి బోధిస్తున్నాం. దీన్ని కూడా తొలగించి తెలుగు క్రెడిట్ తగ్గించాలన్న ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇది కూడా ప్రమాదక హేతువే. ఇప్పుడున్న డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థులు కొంతమంది అయినా రచయితలుగా మారుతున్నారు, రచనా ప్రక్రియ పట్ల అవగాహన పెంచుకుంటున్నారు. మరి కొంతమంది ఎంఏ తెలుగు చదవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఈ సందర్భంలో డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థులకు తెలుగు తీసివేస్తే వారి రచనా వ్యాసక్తి పైన, సృజనాత్మకతపై నీళ్లు చల్లినట్లే అవుతుంది. తెలుగు భాష పునాదులు విద్యార్థుల్లో బలంగా నాటాలంటే ప్రాథమిక పాఠశాలలోనే తెలుగు భాష ఉపాధ్యాయులను నియమించాలి. తెలుగు భాష అభివృద్ధికి ఇలాంటి తప్పుడు నిర్ణయాలు భవిష్యత్తులో తీసుకోకుండా తెలుగును రక్షించడానికి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. దానికి తగిన నిధులు కేటాయించాలి. ఇప్పుడు అధికారిక భాషా సంఘాన్ని ఏర్పాటు చేయలేకపోయాం. తెలుగు సాహిత్య అకాడమీ చైర్మన్ను, తెలుగు అకాడమీ డైరెక్టర్ నియమించుకోలేకపోతున్నాం. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుగు భాష గల చిత్తశుద్ధికి వ్యక్తీకరిస్తున్నాయి. దశాబ్దాలుగా ప్రైవేట్, కార్పొరేట్ జూనియర్ కళాశాలలు చేస్తున్న దోపిడీ అడ్డుకట్ట వేసి రాష్ట్రంలో మొత్తం ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను ఆయా ప్రైవేట్, కార్పొరేట్ ప్రైవేట్లు జాతీయం చేసి ప్రభుత్వం చొరవ తీసుకుని ఇంటర్మీడియట్ విద్యను హస్తగతం చేసుకోవాలి. లేదంటే తెలుగుకి ఇబ్బందిగా రావచ్చని అంటున్నారు అనమాట. ప్రైవేట్ కాలేజీ, జూనియర్ కళాశాల ద్వితీయ భాషకు సంస్కృతం తప్ప ఇతర భాషను ఎంచుకునే అవకాశం కూడా లేదు. అందులో చేరిన ప్రతి విద్య తప్పనిసరిగా సంస్కృతమే తీసుకోవాలని తీరాలి. మార్కులు లెవెల్లో పడి తెలుగు భాషను, తెలుగు సంస్కృతిని త్రిలోకాలు ఇస్తున్న ప్రైవేట్ కాలేజీల ఒత్తిడిని తగ్గి ఇలాంటి విషపూరిత ఆలోచన చేయడం నిజంగా కూర్చుని కొమ్మను నరుక్కోవడం అని. ఒకవైపు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల మాతృభాషలు ప్రాంతీయ భాషకు ఎంత గౌరవించి వాటి అభివృద్ధికి ఎన్నో నిధులు కేటాయిస్తుంది, ప్రాంతీయ భాషలకు ప్రాధాన్యం ఇప్పటికీ ఇస్తున్నప్పటికీ తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు ఇలాంటి గుడ్డి నిర్ణయం తీసుకోవడం తెలుగువారు అవమానించడమే. గత 2 దశాబ్దాల ప్రాథమిక విద్య, ఉన్నత పాఠశాల విద్య, ఇంటర్మీడియట్, డిగ్రీ విద్య నిర్లక్ష్యానికి గురై 50% మంది విద్యార్థులు తప్పుడు లేకుండా తెలుగు అక్షరమాల, గుణింతాలు, ఒత్తులు రాయలేని వారే ఉన్నారు. ఇంటర్మీడియట్, డిగ్రీ విద్యార్థులు కూడా దోషాలు లేకుండా ఒక ప్రామాణిక లేఖ రాయలేరు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభ మండలిలో చేసిన ఆవేదనపూరిత ప్రసంగంలో తెలిపినట్లు 5వ తరగతి చదువుతున్న విద్యార్థులు 40% మంది విద్యార్థులు 3వ తరగతి తెలుగు వాచకం చదవడం రాదు. 3వ తరగతి చదువుతున్న విద్యార్థులు 2వ తరగతి తెలుగు వాచకం చదవడం రాదు. తెలుగు పరిస్థితి ఇలా ఉంటే సంస్కృత పరిస్థితి ఎలా ఉంటుందో అంచనా వేయవచ్చు. తెలుగు నేర్చుకోవడం కంటే సంస్కృతం నేర్చుకోవడం చాలా కష్టం. సంస్కృతం కనీసం భాషణ, పఠన, లేఖన సామర్థ్యం సాధించాలంటే సుమారు 3000 శబ్దాలు నోటికి రావాలి. తెలుగు నేర్చుకోవడం కంటే సంస్కృతం నేర్చుకోవడం చాలా కష్టం అట.
చాలా కష్టం. సంస్కృతంలో కనీస భాషణ, పఠన, లేఖన సామర్థ్యాలు సాధించాలంటే సుమారు 3000 శబ్దాలు నోటికి రావాలట. రామం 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 అని కొన్ని వేల క్రియాపదాలు ఉంటాయి. రామం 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 అలా ఉంటాయన్నమాట. ధాతువులు, విభక్తులు, అవయవాలు, సమాసాలు, వృత్తులు, సర్వనామాలు, సర్వ విశ్వ యద్మష్ అస్మత్ కిం ఇందం అదన్ ఇలాంటివి ఉంటాయన్నమాట. అంటే ధాతువులు ఉంటాయి, క్రియాపదాలు ఉంటాయి, విభక్తులు ఉంటాయి, అవయవాలు ఉంటాయి, సమాసాలు ఉంటాయి, వృత్తులు ఉంటాయి, సర్వనామాలు ఉంటాయి, ఇలా ఉంటాయన్నమాట. చాలామంది పదసామగ్రి నేర్చుకోవాలి. ఇంటర్మీడియట్లో 2 ఏళ్ల పాటు సంస్కృతం చదివిన 90% మంది విద్యార్థులు సంస్కృతంలో కనీసం 5 వాక్యాలు తప్పులు లేకుండా మాట్లాడరాదు, 2 వాక్యాలు వ్యాకరణ దోషాలు లేకుండా రాయలేరు. ఇలాంటి సంస్కృతాన్ని కేవలం మార్కుల కోసం, స్కోర్ కోసం అమాయక విద్యార్థుల మీద రుద్దడం ఎందుకు? భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమలు లేని మాట్లాడని భాషను బలవంతంగా ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యాల మాయలో పడి పడి విద్యార్థులను రుద్దడం ఎంతవరకు సమంజసమని చెప్తున్నారన్నమాట. ప్రభుత్వ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు 2025 నుంచి 26 విద్యా సంవత్సరం ద్వితీయ భాషగా తెలుగు స్థానాన్ని సంస్కృతం ప్రవేశపెట్టడం వల్ల ప్రభుత్వం ఆలోచన తెలుగు భాష హృదయాన్ని సద్రోగులు పేల్చినట్టు పేల్చిందని, ఇప్పటిదాకా సంస్కృత భాష దారిద్ర్యం కేవలం ప్రైవేట్ కార్పొరేట్ జూనియర్ కళాశాలకు పరిమితమైతే ఇప్పుడు తెలంగాణ ఇంటర్మీడియట్ తాజా ప్రతిపాదనతో ఇది ప్రభుత్వ కళాశాల కూడా వ్యాపింప చేస్తుందని మేధావులు ఆరోపిస్తున్నారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.